వీళ్ళంతా కలిసి లక్ష్మికి పెళ్ళైనట్టు బయటకు లాగి లక్ష్మిని తప్పుడు మనిషిలా నిలబెట్టాలనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి, నిన్నే అడిగేది, మాకు తెలియకుండా నువ్వేం చేస్తున్నావు అని అంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యమున సడన్గా పిట్స్ వచ్చి పడిపోతున్నట్టు విహారికి కనిపిస్తుంది. అమ్మా అని చెప్పి విహారి సడన్గా వచ్చి యమునను పట్టుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ అమ్మగారు అమ్మగారు మీకేం కాదమ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది. పండు నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి వసుధ చెప్తుంది. ఇక పండు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురావడంతో కనక మహాలక్ష్మి యమునకు మంచినీళ్ళు తాపిస్తుంది. అమ్మా ఇప్పుడు ఎలా ఉందమ్మా అని విహారి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు పర్వాలేదు నానా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి, మేము అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పవేంటి అని సహస్ర అంటూ ఉంటుంది. ఈరోజు నువ్వు సమాధానం చెప్పకుండా నిన్ను వదిలేదే లేదు అని సహస్ర అంటూ ఉంటే విహారి కోపంగా పైకి లేచి, సహస్ర ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఆ అమ్మాయి పూజలు చేస్తే ఏంటి, పునస్కారాలు చేస్తే నీకెందుకు? లక్ష్మి అమ్మకు తోడుగా ఉంటుంది, తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇంట్లో వాళ్ళు అడగకుండానే అన్ని పనులు చేస్తుంది, అందరికీ వంట చేసి అందరికీ వడ్డిస్తుంది. ఇంకా అంతకన్నా ఏం కావాలి? వాటి గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. ఆ అమ్మాయి పూజ చేస్తే ఆ విషయం గురించి ఇంటిల్లి పాది కలిసి ఎందుకు ఆ అమ్మాయిను నిలదీస్తున్నారు? ఆ అమ్మాయిను అలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అసలు మీలో ఒక్కళ్ళకైనా సెన్స్ ఉందా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అవునక్క, లక్ష్మి పూజలు చేసుకుంటే మనకెందుకు, ఇంకేమైనా చేసుకుంటే మనకెందుకు, మనకు కావలసిన పనులు చేసి పెడుతుంది. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తే మంచిది అని చెప్పి వసుధ చెప్తుంది. అమ్మా మనం లోపలికి వెళ్దాం పదా అని విహారి అంటాడు. పండు నువ్వు అమ్మకి జ్యూస్ తీసుకురా అని విహారి చెప్తాడు. విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కలిసి యమునను లోపలికి తీసుకెళ్తారు. ఇక విహారి కోప్పడేసరికి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబిక, సహస్ర మీ ఇద్దరికీ ఒకటే విషయం చెప్తున్నాను, లక్ష్మిపై మీకు కోపం ఉండుండొచ్చు. ఆ కోపంతో దేన్నైనా తెగేదాకా లాగితే ఇలానే జరుగుతుంది. విహారి ఇప్పుడు సీరియస్గా కోప్పడ్డాడు. ఇంకొకసారి ఇలా రిపీట్ అవ్వకుండా చూసుకో, నువ్వు అప్పుడప్పుడు విహారికి నచ్చని పనులు ఇలానే చేస్తున్నావు అని వసుధ చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి వసుధ, నా కూతురు విహారికి నచ్చని పనులు చేస్తుందా, విహారి అందుకే కోప్పడ్డాడా అని పద్మాక్షి అంటుంది. అక్క నేను చెప్పేది కాస్త అర్థమయ్యేలా విను. అక్క వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోయేవాళ్ళు, కలిసి జీవించాలనుకునేవాళ్ళు, వాళ్ళిద్దరి మధ్య ఆప్యాయతలు ఉండాలి కానీ అపార్థాలు రాకూడదు. వాళ్ళిద్దరి పెళ్లి సక్రమంగా జరగాలంటే గనక ఇలాంటి గొడవలకు పోకుండా ఉండటమే మంచిది. ఇలాంటి అనవసర ఉపన్యాసాలు చేసి విహారీ దృష్టిలో చెడు కావద్దని చెప్తున్నాను. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వసుధ పిన్ని చెప్పింది కరెక్టేమోనమ్మా, కొన్ని కొన్ని విషయాలు చూసి చూడనట్టు పోవటం మంచిదేమో, లేకపోతే విహారీ బావకు నేను చెడ్డదాన్ని అవుతాను అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విహారీ వెనుక లక్ష్మి వెనుక ఏదో జరుగుతుంది, అది ఏంటో లాగి మీ అందరి ముందు బయట పెట్టే వరకు నేను నిద్రపోను అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి యమునను రూమ్లోకి తీసుకొస్తారు. అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో, నేను డాక్టర్ని పిలుచుకొస్తాను అని విహారీ అంటాడు. ఇక విహారీ బయటకు వెళ్ళగానే అమ్మా ఇలానే కూర్చోండి, నేను వెళ్ళి నిమ్మరసం తీసుకొస్తాను, మీరు బాగా నీరసంగా ఉన్నారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి వెళ్తూ ఉంటే యమున కనక మహాలక్ష్మి చేతిని పట్టుకుంటుంది. నాకు నీరసము లేదు, నిమ్మరసం అవసరం లేదు అని చెప్పి యమున అంటుంది. మరి మీరు కళ్ళు తిరిగి పడిపోయారు కదమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను అలా చేసి ఉండకపోతే వాళ్ళంతా కలిసి నిన్ను చీల్చి చెండాడేసేవాళ్ళు, నిజం చెప్పే వరకు వదిలేవాళ్ళు కాదు అని యమున చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి కంటతడి పెట్టుకొని thank you అమ్మా, thank you so much అని చెప్పి యమునకు చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలా రా, పైకి కూర్చో అని చెప్పి యమున అంటుంది. ఇక ఇప్పటి వరకు యమున కనక మహాలక్ష్మి మధ్య జరుగుతుందంతా కూడా విహారీ వింటూ ఉంటాడు. చూడు లక్ష్మి, పెళ్ళంటే మూడు ముళ్ళు ఏడడుగులు అర్థం కాదు. మన గుండెల మీద వేలాడే మంగళసూత్రమే కాదు. పెళ్లితో మన కాళ్లకు చుట్టుకునే మెట్టెలు శాశ్వతంగా కాదు. పెళ్ళంటే భర్త నీడలో బ్రతకడం, భర్త కోసం బ్రతకడం, భర్తతో అభిమానం పంచుకుంటూ కలకాలం బ్రతకడం. అవేమీ లేనినాడు మన మెడలో వేలాడే పది గ్రాముల మంగళసూత్రం కూడా పది టన్నుల బరువులా అనిపిస్తుంది. అది తెలుసా నీకు? భర్త మన పక్కన లేనప్పుడు మంగళసూత్రానికి కూడా విలువలేదు. అలాంటప్పుడు ఇలాంటి మంగళసూత్రాన్ని వేలాడేసుకొని ఎందుకు తిరుగుతున్నావు? నిన్ను గాలికి వదిలేసిన వాడి గురించి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? వాడి గురించి నువ్వు ఎందుకు పూజలు వ్రతాలు చేస్తున్నావు? భరించేవాడినే భర్త అంటారు. ఇలా బరి తెగించి భార్యను రోడ్డు మీద వదిలేసేవాడిని భర్త అనడు. నా మాట విని నీ మనసులో ఉన్న నీ భర్త రూపాన్ని, నీ మెడలో ఉన్న ఆ మంగళసూత్రాన్ని తీసేసి ఒక మూలన విసిరేయి అని యమున కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని విహారీ షాక్ అవుతాడు. అమ్మగారు, మీకు ఒక మాట చెప్పనా? మన దగ్గర ఉన్న నిప్పుతో దేవుడి దగ్గర దీపము వెలిగించవచ్చు, అలాగే దేవుడు కొలువై ఉన్న గుడిని కూడా తగలబెట్టొచ్చు. అంటే మన చేతిలో ఉన్న నిప్పు ఎంత ప్రమాదకరమైందో, ఎంత విలువైందో మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. మనుషులు కూడా అంతే అమ్మగారు, మనం మంచిగా చూస్తే మంచిగా అనిపిస్తారు, చెడుగా చూస్తే చెడుగా అనిపిస్తారు. మనం వాళ్ళలో ఉన్న మంచిని మాత్రమే చూడాలి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఏమంటావు, నిన్ను పెళ్లి చేసుకున్నవాడు గొప్పవాడు, మహాత్ముడు, మహనీయుడు అంటావా అని యమున అడుగుతుంది. అవునమ్మగారు, నిజంగానే నన్ను పెళ్లి చేసుకున్నవాడు మహాత్ముడు, దేవుడు, నెత్తి మీద కిరీటం ఉండటానికి ఆలయం లేని దేవుడు లాంటోడు అని కనక మహాలక్ష్మి యమునకు చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వేమైనా అనుకో, నిన్ను కట్టుకున్నవాడు నీచుడు, ఎవరైపోయి ఏమైపోతే నాకేంట్లే అని ఆలోచించకుండా నిన్ను రోడ్డును విసిరేశాడు అని యమున అంటూ ఉంటే, అమ్మా అలా అనకండి, మనం ఉయ్యాలలోగటానికి చెట్టుకు తాడు కట్టుకుంటాము, మనం ఊగేటప్పుడు సంతోషాన్ని చూస్తాము, కానీ ఆ చెట్టు కొమ్మ విరక్కుండా చెట్టు ఎంత కష్టపడుతుంది అన్నది చూడట్లేదు. కొంతమంది మనుషులు కూడా అంతేనమ్మా, వాళ్ళ వల్ల జరిగిన నష్టాన్ని మనం లెక్క కడతామే కానీ వాళ్ళు మనకి ఇంత నష్టం చేస్తున్నందుకు లోపల లోపల ఎంత కుమిలిపోతున్నారన్నది మనకి తెలియదు. నా భర్త కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉండి ఉండొచ్చు. నాకు భార్య స్థానాన్ని ఇవ్వటానికి ఇబ్బంది పడుతుండొచ్చు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వేమైనా చెప్పు, నీ బాగు కోరేవాడే అయ్యుంటే గనక నీ మెడలో తాళి కట్టకుండా ఉండాల్సింది. ఎప్పుడైతే నీ మెడలో అతను తాళి కట్టాడో నీ బరువును మోయాల్సి ఉండాల్సింది. ఎప్పుడైతే నీ బరువును మోయలేక నిన్ను వదిలేశాడో అప్పుడే అతను బాధ్యత లేని మనిషి అని అర్థమైపోయింది. ఆ మనిషి ఒక మానవత్వం లేని మనిషి అని రుజువైపోయింది అని కనక మహాలక్ష్మికి యమున చెప్తూ ఉంటుంది. సరేమ్మా, చివరిగా ఒకే ఒక్క మాట, ఎండమావుల్లో నీరు ఉండదు కదా, అయినా నీరున్నట్టు కనిపిస్తుంది. అలాగే కొన్ని పరిస్థితులు కూడా మన మనసుకు అర్థమయ్యేది కొంతే. ఆయన పరిస్థితి ఏంటో నాకు తెలుసు, ఆయన పరిస్థితిని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అంతే అని కనక మహాలక్ష్మి యమునకు చెప్తూ ఉంటుంది. సరేమ్మా, మీరు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. కనక మహాలక్ష్మి యమున మాట్లాడుకుంటున్న మాటలను విహారీ దూరం నుంచి వింటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి వస్తుందని చెప్పి విహారీ పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు సహస్ర ఒంటరిగా కూర్చొని విహారీ విరుచుకుపడ్డ విషయాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే అంబిక వచ్చి, సహస్ర ఏంటి ఒంటరిగా కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మెదడును కొలిచే ప్రశ్నలకు జవాబులు వెతుకుతున్నాను పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ మెదడును తొలిచే ప్రశ్నలు అని అంబిక అడుగుతూ ఉంటుంది. అసలు ఆ లక్ష్మి ఎవరు? లక్ష్మి వల్ల ఈ ఇంట్లో గొడవలేంటి? లక్ష్మి వల్ల నాకు బావకు జరగాల్సిన పెళ్లి ఆగిపోతుందా? లక్ష్మి వల్ల ఎందుకు ఇంత రాద్ధాంతం జరుగుతుంది? ఇవే పిన్ని నా ప్రశ్నలు అని చెప్పి సహస్ర అంబికకు చెప్తూ ఉంటుంది. ఈ ప్రశ్నల గురించి నేను ఎప్పుడో నిన్ను హెచ్చరించాను, ఇప్పుడు నా ప్రశ్నలకు అర్థం నీకు అర్థమైందా సహస్ర అని అంబిక అంటుంది. నా ప్రశ్నలకు సమాధానం దొరకకపోయినా పర్వాలేదు పిన్ని, కానీ ఆ లక్ష్మి నా కళ్ళ ముందు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని సహస్ర చెప్తుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ సహస్ర, లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తేనే మనకు ఎప్పటికీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అంబిక చెప్తుంది. పిన్ని, ఈ విషయంలో నువ్వే నాకు సహాయం చేయాలి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇంకా అంబిక కాసేపు ఆలోచించి సహస్రకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. పిన్ని నువ్వు సూపర్, ఈ ఐడియాతో లక్ష్మిని శాశ్వతంగా ఈ ఇంటి నుంచి దూరం చేయొచ్చు, కానీ ఈ విషయంలో కూడా నువ్వు నాకు ఒక సహాయం చేయాలి పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు సహస్ర అని అంబిక అంటుంది. రేపు నువ్వు ఏం చేస్తావో తెలీదు, ఉదయం నుంచి సాయంత్రం వరకు బావ ఇంటికి రాకుండా నువ్వే చూసుకోవాలి. అప్పుడు లక్ష్మి విషయంలో మేం చేయాలనుకున్న పని మేం చేస్తాం అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, నేను చూసుకుంటాను ఆ విషయం గురించి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, thank you thank you so much అని చెప్పి అంబికకు సహస్ర షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుంటుంది. ఇక సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. చెప్పు అంబిక అని సుభాష్ అంటూ ఉంటాడు. రేపు ఉదయం కల్లా పది కొత్త కంపెనీలను సృష్టించాలి, పది బిజినెస్ పర్సన్స్ని కూడా అరేంజ్ చేయాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక, అరేంజ్ చేస్తాను, కానీ ఎందుకు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు విహారీ ఇంటికి రాకూడదు. మనకి ఆఫీస్లో విహారీ అనే శత్రువు ఎలా ఉన్నాడో ఇంట్లో కూడా లక్ష్మి అనే శత్రువు ఉంది. లక్ష్మిని శాశ్వతంగా ఇంటి నుంచి బయటకు పంపించడం కోసం విహారి ఇంటికి రాకుండా నువ్వు చూసుకోవాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక, ఆల్ the best అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. వసే లక్ష్మి, అమాయకంగా కనిపించే నువ్వు శాశ్వతంగా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోబోతున్నావే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. లక్ష్మి పండు అందరికీ వడ్డిస్తూ ఉంటారు. వసే లక్ష్మి, నిన్ను శాశ్వతంగా ఇంటి నుంచి బయటకు పంపించబోతున్నానే, ఈ రోజుతో నీ పీడ విరగడవుతుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.